ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా ప్రపంచంలోనే అతిపెద్ద మానవ సమ్మేళనంగా సరికొత్త చరిత్రను లిఖించింది. మొత్తం 45 రోజుల పాటు కొనసాగిన ఈ మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి కోట్లాది మంది తరలివచ్చి త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలాచరించారు. ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు అంచనాలకు మించి పెద్ద సంఖ్యలో జనం తరలివచ్చారు. అందుకు కారణం ఈ త్రివేణి సంగమం వద్ద ఆధ్యాత్మిక ప్రత్యేకతతో పాటు భౌగోళిక చరిత్ర కూడా ఉండటమేనని తెలుస్తోంది.
ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా సరికొత్త చరిత్రను లిఖించింది. ప్రపంచ మానవ చరిత్రలోని అతిపెద్ద సమ్మేళనంగా ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా నిలిచింది. మొత్తం 45 రోజుల పాటు కొనసాగిన ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో దాదాపు 64 కోట్ల మంది పాల్గొన్నట్లు రికార్డులు చెబుతున్నాయి. ప్రయాగ్రాజ్ కుంభమేళాలో పాల్గొని త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించడం వల్ల పాపాలు తొలగిపోయి పుణ్యం వస్తుందనేది భక్తుల విశ్వాసం. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే చోట త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించేందుకు దేశం నలుమూలల నుంచి మాత్రమే కాదు, ప్రపంచంలోని అనేక ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు ఇంతటి ప్రత్యేకత ఎలా వచ్చింది? ఈ కుంభమేళాకు ఇన్ని కోట్ల మంది ఎందుకు వచ్చారనే సందేహం కొందరికి రావచ్చు. గంగా, యమున, సరస్వతి నదుల భౌగోళిక విషయాలు తెలుసుకుంటే త్రివేణి సంగమం ప్రత్యేకత తెలుస్తుంది. ఉత్తరప్రదేశ్లోని ఒకప్పటి అలహాబాద్, నేటి ప్రయాగ్రాజ్ వద్ద గంగా, యమున, సరస్వతి అనే మూడు నదులు కలుస్తాయి. అందుకే దీన్ని త్రివేణి సంగమంగా పిలుస్తారు. ఈ నదులకు ప్రత్యేకమైన ఆధ్యాత్మిక చరిత్ర ఉంది. ఈ మూడు కలిసిన ప్రయాగ్రాజ్లో స్నానాలు ఆచరించడం ఓ సంప్రదాయంగా మారింది. అది కుంభమేళా వంటి చారిత్రక ఘట్టంలో స్నానం చేయడం వల్ల భక్తులకు పుణ్యం లభిస్తుందని విశ్వసిస్తారు. గంగా, యమున, సరస్వతి నదుల గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఉత్తరాఖండ్ రాష్ట్ర పరిధిలోని గంగోత్రి వద్ద హిమని నదంలో పుట్టి హిమాలయాల్లో ప్రవహిస్తూ మైదాన ప్రాంతానికి చేరుతుంది గంగానది. దీన్ని గంగా మైదానమని కూడా పిలుస్తారు. ఈ ప్రవాహ వర్గంలో గంగాదేవిలో మరిన్ని ఉపనదులు కలుస్తాయి. అవే కోసి, గోమతి, సోనా అనే ఉపనదులు. ఆ తర్వాత ప్రయాగ్రాజ్ వద్ద యమునా నది కూడా కలుస్తుంది. ఇది కూడా గంగానదికి ఉపనది లాంటిదే.
అయితే యమున పెద్ద నది కావడంతో దీన్ని ప్రత్యేక నదిగా గుర్తిస్తారు. ఈ రెండు నదుల ప్రవాహ మార్గంలోని ఒడ్డున ఢిల్లీ, కాన్పూర్, ఒకప్పటి అలహాబాద్, నేటి ప్రయాగ్రాజ్, వారణాసి, పాట్నా, కోల్కతా నగరాలున్నాయి. ప్రయాగ్రాజ్ దాటాక గంగానది ప్రవాహంలో ఇతర అనేక ఉపనదులు కలిసి మహాప్రవాహ గంగా నదిగా మన దేశంలో పశ్చిమ బెంగాల్లోని మాల్టా వద్ద రెండుగా చీలుతుంది. ఆ చీలిక నుంచి హుగ్లీ నది ప్రారంభమవుతుంది. ఈ హుగ్లీ నది ఒడ్డునే కోల్కతా నగరం ఏర్పడింది. ఇక్కడి నుంచి బంగ్లాదేశ్లోకి ప్రవేశించి అక్కడ బ్రహ్మపుత్ర ఉపనదులతో కలిసి గంగా ప్రవాహం బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగా నది పొడవు 2525 కిలోమీటర్లు. ప్రపంచ పొడవైన నదుల్లో గంగానది 7వ స్థానంలో ఉంది. గంగానదికి యమునా నది ఉపనది. కానీ ఇది కూడా పెద్ద నదుల్లో ఒకటి కావడంతో దీన్ని గంగానది ఉపనదిగా కన్నా ప్రత్యేక నదిగానే చెబుతారు. యమునా నది హిమాలయ పర్వత శ్రేణుల్లో భాగమైన కాళింది పర్వతంలో యమునోత్రి అనే ప్రాంతంలో పుట్టింది. దీన్నే జమున, జమ్నా అని సంస్కృతంలో పిలుస్తారు. దీని ఉపనదులు ట్రాన్స్, చంబల్, కెన్, బెట్వాలు. యమునా నది పొడవు 1370 కిలోమీటర్లు. ఢిల్లీ, హర్యానా, యూపీ రాష్ట్రాల గుండా ప్రవహించి ప్రయాగ్రాజ్ వద్ద గంగానదిలో కలుస్తుంది యమున. ఈ నది విశిష్టత ఏంటంటే గంగానదికి ఎడమవైపు పుట్టిన యమునా నది కుడివైపున గంగానదిలో కలుస్తుంది. ఇక మూడవది సరస్వతీ నది. సరస్వతీ నది నేడు భౌగోళికంగా కనిపించదు. ఇది పురాణాల్లో కనిపించే నదిగా ఋగ్వేదంలో చెప్పారు. సరస్వతీ నది యమునా నదికి పశ్చిమాన సట్లేజ్ నది ఉందని, ఇది మహాభారత కాలంలో ఎండిపోయిందని ఆర్కియాలజిస్టులు చెబుతారు. అయితే హర్యానాలోని షుగర్ వద్ద యమునలో సరస్వతీ నది కలిసిపోయిందని, ఆ తర్వాత అంతర్ధానమైపోయిందని చెబుతారు. సరస్వతీ నది ప్రయాగ్రాజ్ వద్ద గంగా, యమునా నదులతో సంగమం అవుతుందని హిందువుల గట్టి నమ్మకం. అందుకే ప్రయాగ్రాజ్ వద్ద గంగా, యమునా నదులు కలుస్తుండటంతో వాటిని త్రివేణి సంగమంగా పేర్కొంటారు. సరస్వతీ నది కనిపించకపోయినా గంగా, యమునా నదుల్లో అంతర్భాగంగా ఉందని ప్రజల నమ్మకం. అయితే ఈ నదులు కేవలం ఆధ్యాత్మిక భావాలను పెంచడమే కాదు, భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ఆయువు పట్టు అని చెప్పవచ్చు. ఈ నదుల చుట్టూ గొప్ప నగరాలు వెలిశాయి. ఉత్తర భారతదేశానికి గంగా, యమునా నదులు భక్తులకు ఆధ్యాత్మిక కేంద్రాలుగా, సామాన్య ప్రజలు ఆర్థిక వనరులుగా ఉపయోగపడుతున్నాయి. అందుకే ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమానికి అంతటి ప్రత్యేకత ఏర్పడింది. ఈ కారణంగానే ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో కోట్లాది మంది పాల్గొని పుణ్యస్నానాలు ఆచరించారు.
గంగా, యమున, సరస్వతి నదులు కలిసే చోటును త్రివేణి సంగమంగా పిలుస్తారు. ఈ నదులకు ఆధ్యాత్మిక చరిత్రతో పాటు భౌగోళిక చరిత్ర కూడా ఉండటంతో ఈ నదులు కలిసిన ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు ఆచరించడం ఓ సాంప్రదాయంగా మారింది.